షెఫ్ యూనిఫామ్ అత్తమ్మకు చూపిస్తా. ఎన్ని రోజులైందో అమ్మ కూడా చూసి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అమ్మ.
ఓ సూపర్.
గుర్తుందా?
చెప్పుది కదనే.
అవును.
సంజయ్ కాక దగ్గర వేసుకున్నది.
చాలా రోజుల తర్వాత బయటికి తీసా. ఇంటర్నేషనల్ షెఫ్ డే వస్తుంది.
ఎప్పుడు?
ఇంకొక 10 డేస్లో.
వెళ్తావా?
ఎట్లుంది అసలు ఇది వేసుకుంటే నీకేమనిపిస్తుంది అమ్మా?
చిన్నపిల్లలాగా ఉన్నావు.
ఫస్ట్ పెళ్లి చూపులకు వచ్చిన తర్వాత రాజేష్ నన్ను చూసిన తర్వాత అత్తమ్మ అడిగిందంట, అమ్మాయి ఏం చదువుకుందిరా అంటే హోటల్ మేనేజ్మెంట్ అంటే ఏమన్నావమ్మా?
నాకే హోటల్ మేనేజ్మెంట్ ఏంది అని అడిగిన. అడిగితే ఇట్లా వంటలు చేసేదమ్మా ఇట్లా ఇట్లా అంటే, ఓ తెలిసింది నాకు. సంజయ్ మా తమ్ముడు ఏదో చెప్తుండే మా కాక ఏందో ఏందో అనుకున్నారా, అదేనా? వాడి తర్వాత వచ్చి కేకు 75 రూపాయలకు ఒక కేక్ అక్క అన్నాడు. ఏంద్రా అంత ఉంటుంది అంటే, నీకేం తెలుసు 5 స్టార్లలో అంత ఉంటుంది, నేను చేసిస్తా, నేను ఇప్పుడు పెద్ద పెద్ద హోటళ్ళల్లో చేస్తున్నా అక్క అని చెప్పి చేసి ఇచ్చిండు. ఇంకా గుర్తుంది నాకు. వాడికి కూడా వంటలు అంటే ఎంత పిచ్చి అంటే మా పిన్నిని దొబ్బేసి చేసుకుంటుండేవాడు వంటలు. అప్పుడు అనుకున్నా ఓహో ఇదా అని.
వాళ్ళ కోడలు కూడా అదే అని చెప్పేసి ఏం డిస్ట్రక్షన్స్ ఏం పెట్టలేదు. షెఫ్ సంజయ్ తుమ్మ తర్వాత మా ఫ్యామిలీలో షెఫ్ అంటే నేనే అనమాట.
అంతే.
నీకు హ్యాపీ అనిపిస్తుంది అమ్మ నేను షెఫ్ యూనిఫామ్ వేసుకుంటే?
నాకు హ్యాపీ కదా. నేను చెప్పినా కదా, నాకు ఆడపిల్లలు ఏ పనైనా చేయని, ఒకరికి లొంగకుండా బతకడం నాకు ఇష్టం.